Hello everyone, welcome to my channel. Kaushalam survey work from home జాబ్స్కి సంబంధించి ఆల్రెడీ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా. ఎగ్జామ్కి మనకి వచ్చేవి టూ సెక్షన్స్, ఒకటి skill test and communication test. ఆ స్కిల్ టెస్ట్ అనేది మనకి 45 మినిట్స్ ఉంటే, కమ్యూనికేషన్ టెస్ట్ అనేది ఒక 15 మినిట్స్ ఉంటుంది. ఈ వీడియోలో మనం కమ్యూనికేషన్ టెస్ట్ ఎలా కండక్ట్ చేస్తారు అండ్ ఇప్పటి వరకు అయిన వాళ్ళని ఏం క్వశ్చన్స్ అడిగారు, మనం బేసిక్ ఏం ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్కి వెళ్ళాలి అని ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ కమ్యూనికేషన్ టెస్ట్ అంటే మనకి వాళ్ళు మనల్ని, అంటే వాళ్ళు మనకి కనిపించరు, బట్ వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళు మనకి కనిపించరు, బట్ మనం వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పాల్సి ఉంటుంది. మనం ఎలా మాట్లాడుతున్నాం అన్నది వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన స్పీకింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, లిజనింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయి అండ్ రీడింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయి. ఏదైనా రీడింగ్ స్కిల్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక పారాగ్రాఫ్ ఇచ్చి చదవమంటాం. అండ్ లిజనింగ్ స్కిల్స్ వచ్చేసి ఏదైనా ఒక ఆడియో, ఒక సెంటెన్స్ని మనకి ఆడియోలో వినిపించి అండ్ నెక్స్ట్ మనల్ని చెప్పమంటారు. అది లిజనింగ్ స్కిల్స్ మనకి ఎలా ఉన్నాయి అన్నది వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. అండ్ మరి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి మనం ఎంత పేషెన్స్తో ఆన్సర్స్ ఇస్తున్నాం అన్నది కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కమ్యూనికేషన్ టెస్ట్లో మనకి అందరికీ కామన్గా ఉండే question, "Tell me about yourself." అది సెల్ఫ్ ఇంట్రడక్షన్. మన గురించి షార్ట్ అండ్ స్వీట్గా మన గురించి చెప్పాలి. అండ్ నెక్స్ట్ మీరు ఉంటున్న ఏరియా, విలేజ్ ఆర్ టౌన్ గురించి, మీ విలేజ్ గురించి మీకు ఇష్టమైన అవి ఒక 6 are 7 points చెప్పమండం. అండ్ me hobbies ఏంటి, మీకు ఏదంటే ఇంట్రెస్ట్ అండ్ మీ ఖాళీ టైంలో ఏం చేస్తారు అండ్ ఇలాంటి క్వశ్చన్స్, మీ గోల్స్ ఏంటి, మీ స్ట్రెంగ్త్స్ ఏంటి అన్నవి ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఉంటాయి. మనం కాన్ఫిడెంట్గా మాట్లాడగలగాలి. మీకు ఎంత ఇంగ్లీష్లో మాట్లాడగలరో అంత కాన్ఫిడెంట్గా మాట్లాడండి. ఈ కమ్యూనికేషన్ టెస్ట్లో వాళ్ళు చూసేది మనం ఇంగ్లీష్లో ఎంత బాగా మాట్లాడుతున్నాం అండ్ మన ఇంగ్లీష్ ఎంత ఫ్లూయెంట్గా ఉంది అన్నది వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. అండ్ బేసిక్ అండ్ సింపుల్గా ఇంగ్లీష్లో ఆన్సర్స్ ఇవ్వండి. అండ్ తెలుగులో కూడా చెప్పచ్చు, బట్ మోస్ట్లీ మీరు ఇంగ్లీష్లో ఆన్సర్స్ చెప్పడానికే ట్రై చేయండి. Because communication టెస్ట్లో how we are communicating అన్నది చూస్తారు కాబట్టి. అండ్ కమ్యూనికేషన్ టెస్ట్కి మనం ప్రిపేర్ అవ్వాల్సింది సెల్ఫ్ ఇంట్రడక్షన్. అండ్ ఈ సెల్ఫ్ ఇంట్రడక్షన్లో మనకి ప్రతి ఒక్కరికి క్వశ్చన్ అయితే ఉంటుంది కాబట్టి మనం బాగా ప్రిపేర్ అవ్వాలి. అంటే మన గురించి, అంటే మీ నేమ్, క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్, మీరు బీటెక్నా, డిగ్రీనా అండ్ ఏం కంప్లీట్ చేశారు అండ్ మీ హాబీస్ ఏంటి, మీ స్ట్రెంగ్త్స్ ఏంటి, గోల్స్ అండ్ ఇంకా మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అంటే ఇంకా ముందు మీరు ఏదైనా ఎక్కడైనా వర్క్ చేస్తుంటే అది కూడా మెన్షన్ చేయండి. ఇన్ని ఇయర్స్ నేను సో అండ్ సో కంపెనీకి వర్క్ చేశాను అని. అండ్ ఇంకా మీ అచీవ్మెంట్స్. సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నది ఇంగ్లీష్లో బాగా చెప్పడానికి ట్రై చేయండి. అండ్ హాబీస్ వచ్చేసి కొంతమంది ప్లేయింగ్ గేమ్స్, వాచింగ్ టీవీ ఇలాంటివి చెప్తారు. But instead of that all అలా కాకుండా మీ పర్సనాలిటీ డెవలప్మెంట్కి యూజ్ అయ్యేలా చెప్పండి. Like learning new things or languages, community involvement, writing ఇలా యాడ్ చేసుకోండి. అండ్ స్ట్రెంగ్త్స్ వచ్చేసి I'm very honest, quick learner, positive attitude ఇలాంటివి చెప్పండి. అండ్ ఇలా మీ స్ట్రెంగ్త్స్ని బట్టి యాడ్ చేసుకుని చెప్పండి. గోల్స్ గురించి short term goal and long term goals గురించి కూడా చెప్పండి. ఇలా మన గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది బాగా ప్రిపేర్ అయ్యి చెప్పండి. ఫస్ట్లీ మీ గురించి, మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ స్ట్రెంగ్త్స్ ఏంటి, మీ హాబీస్ ఏంటి అండ్ వీక్నెసెస్ అన్నవి మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. Strengths, hobbies, short term goal ఏంటి, లాంగ్ టర్మ్ గోల్ ఏంటి, ఇలాంటివి. అండ్ వర్క్ ఎక్స్పీరియన్సెస్, మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే అది యాడ్ చేసి చెప్పండి. అండ్ నెక్స్ట్ సో ఇలా కమ్యూనికేషన్ స్కిల్స్ టెస్ట్ అనేది ఇలా ఉంటుంది. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి ఏం టెన్షన్ పడకుండా కాన్ఫిడెంట్గా చెప్పండి. వాళ్ళు చూసేది కూడా అదే, మీరు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎంత కాన్ఫిడెంట్గా ఆన్సర్ చెప్తున్నారు అన్నది. అని మీరు కొన్ని కొన్ని వర్డ్స్ తెలుగులో చెప్పినా బట్ మోస్ట్లీ ఇంగ్లీష్లో చెప్పేలా ప్రిపేర్ అవ్వండి. మనకి ఇస్తుంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కాబట్టి మీరు ఆ జాబ్స్ చేయడానికి కావాల్సిన స్కిల్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అని ఈ టెస్ట్ ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు. సో బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు. సో ఇలా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. కమ్యూనికేషన్ టెస్ట్ అన్నది ఇలా ప్రిపేర్ అయితే సరిపోతుంది. And that's all about this video. Thank.